హలో అండి, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ అరటికాయ మసాలా కర్రీ అండి. చాలామంది అరటికాయ కర్రీ అంటే తినరు, ఇష్టంగా ఉండదు వాళ్ళకి. అలాంటిదప్పుడు ఇలా పర్ఫెక్ట్గా అన్నీ వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు తినలేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుందండి. చూడడానికి చాలా బాగుంది కదా. ఈ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూపించేస్తాను. ముందు ఒక పెనం పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చెనపప్పు, ఆవాలు వేసుకున్నాను. అవి 2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక రబ్బ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే ఇలా కలర్ చేంజ్ అయింది కదా. ఇలా చేంజ్ అయితే గ్రేవీ బాగా వస్తుందండి. ఇప్పుడు అలాగే నేను కడిగి పెట్టుకున్న అరటికాయలను కూడా నేను 3 అరటికాయలు తీసుకున్నాను. చిన్నవి, చిన్న సైజులు అవి అయితే క్లీన్గా చేసి పెట్టుకున్నాను నేను, అవి వేసుకున్నాను. ఇప్పుడు అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. పసుపు సాల్ట్ వేయడం వల్ల మనం ఫ్రై చేసుకోవడానికి బాగా వీలవుతుంది, అరటికాయ అంటుకోకుండా ఉంటాయి, ఫ్రై అవుతాయి. ఇలా అయితే బాగా మిక్స్ చేసేసి 10 నిమిషాల పాటు మూత పెట్టి వదిలేయాలి. అలాగే నేను 2 టమాటాలు తీసుకొని వేరే బౌల్లో నేను ఉడికించుకుంటున్నాను, కొద్దిగా వాటర్ వేసుకొని. ఈలోపు అరటికాయ అయితే బాగా ఫ్రై అయింది కదండి. అందులో వాటర్ అంతా దిగి బాగా ఫ్రై అయింది. చూడండి, అరటికాయ అయితే ఇలా మెత్తగా అయిపోవాలి. ఇలా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. నీళ్ళు కూడా వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా ఉడికిన దాంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా బాగా మిక్స్ చేసేసాను. అలాగే మనం పక్కన ఉడికించుకున్న టమాటాను కూడా కొద్దిగా వాటర్ అయితే దిగింది కదా, అలా దిగితే సరిపోతుంది. టమాటాలు కూడా ఇప్పుడు వేసుకున్నాను నేను. టమాటాలు వేసుకున్న తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి.
అందులోకి కొద్దిగా గరం మసాలా పౌడర్, కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందాక కొద్దిగా వేసుకున్నాను కదండి, ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసేవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత దీనికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. మనం ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. నేనైతే 2 కప్పుల వరకు వేసుకున్నానండి. ఇందులో ఒక కప్పు వాటర్ చూపించాను కదా, ఇంకా కప్పు అయితే నేను వేసుకున్నాను తర్వాత. అంతేనండి, అరటికాయ మసాలా కర్రీ రెడీ. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? మనం ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి, గట్టిగా అయిపోతుంది.